హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఈ వీడియోలో బ్లౌజ్ స్టిచ్చింగ్లో ప్యాచ్ వర్క్ అనేది ఏ విధంగా వేసుకోవాలో చూద్దాం. చూడండి ఏ విధంగా వచ్చిందో. ఈ బ్లౌజ్కి అయితే ఈ విధంగా బుట్ట హ్యాండ్స్ అయితే ఇచ్చేసాను. ప్యాచ్ వర్క్ చూడండి, ఇది మొగ్గల వర్క్, లోన కూడా ప్యాచ్ వేసేసాం కదా. ఈ ప్యాచ్ వర్క్ బ్లౌజ్ను ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో అయితే ఈ వీడియోలో చూద్దామండి. ఇది కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. మనం మొగ్గలు అనేది ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే లోన్ ప్యాచ్ కూడా వేయాలి కదా. దీనికైతే కొంచెం ఎక్కువ టైమే పడుతుందండి. మనం అయితే ఇప్పుడు ముందుగా అయితే మనం నార్మల్గా మనం బ్లౌజ్ ఏ విధంగా కట్ చేస్తామో మనకిచ్చిన ఆది బ్లౌజ్తో బ్లౌజ్ అనేది ముందుగా కట్ చేసేసాను. చూడండి, నెక్కులు మాత్రం తీయకూడదు అనమాట. ఇదైతే 15.5 పెట్టాను. అలాగే ఆమ్ హోలు 6.30 అయితే పెట్టానండి. షోల్డర్ వచ్చేసి 6. ఈ విధంగా అయితే నేను మెజర్మెంట్స్తోనే మనకి ఆదికి ఇచ్చిన బ్లౌజ్ మెజర్మెంట్స్తోనే అయితే బ్లౌజ్ అయితే కటింగ్ అయితే చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఈ దీనికి అనేది ప్యాచ్ చేయాలి కదా. ఈ ప్యాచ్ని వేయడానికి అసలు నెక్కులు అనేది ప్యాచ్ బ్లౌజులకి ఎప్పుడు కూడా మనం నెక్స్ అనేది ముందుగా తీయకూడదండి. అలా తీసుకోకుండా ఉన్నట్లయితే మనకి అంటే సాగిపోతాయి అన్నమాట ప్యాచ్ బ్లౌజులు వేసేటప్పటికి. చూడండి, ఈ విధంగా ఈ నెక్ అయితే ఉంది కదా, దీనిని మనం ఇప్పుడైతే కట్ చేసుకుందాము. ఈ విధంగా మొత్తం డ్రా చేసేసుకోవాలి. లోపల గీసిన దానికి ప్యాచ్ పడుతుంది, దానికేమో మనం లేస్ కానీ లేదా పైపింగ్ కానీ వేయచ్చు. నేనైతే తిప్పి వేసేసాను. అయితే ఇప్పుడు మనం దీనికి ఏం చేయాలంటే కొంచెం స్టిఫ్గా క్లాత్ అనేది కొంచెం పలుసుగా ఉంది కాబట్టి కొంచెం స్టిఫ్గా ఉండడానికి మనం ఈ విధంగా క్యాన్వాస్ పేపర్ అనేది ఉపయోగిస్తున్నానండి. ఈ క్యాన్వాస్ పేపర్ ఎంత తీసుకోవాలంటే మనం షోల్డర్ వచ్చేసి 6 తీసుకున్నాం కాబట్టి ఇది 5 వెడల్పు తీసుకుని మనం తీసుకున్న నెక్ కన్నా ఒక 2 అంగుళాలు కిందకైతే ఉండాలి. చూడండి, ఈ విధంగా ఇలా పెట్టేసేసుకుందాము. ఇలా పెట్టేసేసుకుని అయితే మార్కింగ్ అయితే చేసుకుందామండి. ఆల్రెడీ మనం కింద ఎలాగో నెక్ కట్ చేయలేదు కాబట్టి నెక్ కట్ చేస్తాం కాబట్టి దీన్ని మనం ఆ లైనింగ్కి నెక్ కింద అయితే పెట్టేసేసుకుని అయితే మనం కట్ చేసేసుకుందాము. ఈ విధంగా పెట్టుకుని కట్ చేసుకున్నట్లయితే మనకి టైం కూడా సేవ్ అవుతుంది. ప్రతిసారి మొత్తం మూడు కూడా మనం మెజర్ చేయకుండా అయితే సరిపోతుందండి. ఆల్రెడీ మనం లైనింగ్ మీద ఈ విధంగా మార్కింగ్ అయితే చేసేసాం కదా. ఈ మార్కింగ్ ప్రకారము లైనింగు, మెయిన్ క్లాత్, అలాగే క్యాన్వాస్ పేపర్ మూడు కూడా కట్ చేసేసుకుందాము.
ఈ షేప్ అనేది వచ్చేటట్లు చూసుకోవాలి. చూడండి ఎలా వచ్చిందో. ఈ విధంగా క్యాన్వాస్ కట్ అయిపోయింది, లైనింగ్ కట్ అయిపోయింది, మెయిన్ క్లాత్ కూడా కట్ అయిపోయింది. ఈ క్యాన్వాస్ పేపర్ కూడా షేప్ అనేది తీసేసుకుందాము. ఇలా షేప్ తీసేసుకున్నట్లయితే మనకి స్టిచ్చింగ్ చేసుకోవడానికి నీట్గా అనిపిస్తుంది అన్నమాట. ఇప్పుడు దీన్ని మనం లైనింగ్ మీద పెట్టి జాయింట్ చేయాలి. లైనింగ్కి అయితే జాయింట్ చేసుకుందామండి. కరెక్ట్గా మొత్తం సర్దేసేసుకుని, మీకు ఒకవేళ కదిలే ఐరన్ బాక్స్ మీ దగ్గర ఉన్నట్లయితే దాని మీద ఆ లైనింగ్ మీద ఆ క్యాన్వాస్ పేపర్ పెట్టేసేసి ఐరన్ అయితే చేసేయచ్చు. నా దగ్గర అయితే ఇంకా ఐరన్ బాక్స్ లేదండి, అందుకని చెప్పి నేను నార్మల్గా స్టిచ్చింగ్ అయితే చేసేస్తాను. గమ్మున్న సైడ్ అనేది ఉంటుందండి మనకి. దీనికి గమ్ సైడ్, నార్మల్ సైడ్ అనేది ఉంటుంది ఈ క్యాన్వాస్ పేపర్కి. గమ్మున్న సైడు లైనింగ్ మీదకి వచ్చేటట్లు పెట్టుకున్నట్లయితే మనం ఐరన్ చేసుకున్నట్లయితే దానికి ఈజీగా అతుక్కుపోద్ది అనమాట. ఈ విధంగా షేప్ దగ్గరకు వచ్చిన తర్వాత సూది కిందకు దించేసి ఆ తర్వాత క్లాత్ అనేది తిప్పుకోవాలండి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసుకున్నాం కదా, దాన్ని కదలకుండా అటు సైడ్ కూడా వేసేసుకుందాం. లైనింగ్కి జాయింట్ చేసేసుకుందాము. ఆ క్యాన్వాస్ పేపర్ మొత్తం కూడా టూ సైడ్స్ కూడా స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. చూడండి, ఇలా స్టిచ్చింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు మెయిన్ క్లాత్ అనేది యాడ్ చేయాలన్నమాట. దీనికి మెయిన్ క్లాత్ ఇలా వస్తుంది, పైకి వస్తుంది కాబట్టి తిప్పి దీన్ని ఒకసారి చెక్ చేసుకుందామండి. క్లాత్లో నుంచి మనం వేసిన క్యాన్వాస్ పేపరు కనిపిస్తుంది అనుకోండి. కనిపించినట్లయితే మనం వేరే క్లాత్ అనేది సేమ్ మనం స్టిచ్చింగ్ చేస్తున్నటువంటి బ్లౌజు ఏ కలర్లో ఉందో ఆ కలర్ క్లాత్ అయితే వేయాలండి.
చూడండి, మనకి ఒక్కొక్కసారి క్లాత్ సరిపోదు అనమాట. మన దగ్గర కలర్స్ పీసులు అనేవి ఉంటాయి కదా. నేనైతే ఈ విధంగా నా దగ్గర క్రేప్ అయితే ఉంది, ఆ క్లాత్ అయితే దీనికి కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. ఇంకా ఆ క్లాత్ అయితే వేస్తున్నానండి. సేమ్ నెక్ మొత్తం కూడా అదే విధంగా కట్ చేసేసుకున్నాను. ఇది మనకి జరిగిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ఆల్రెడీ మనం లైనింగ్ వేసాము, క్యాన్వాస్ వేసాము, ఆ తర్వాత మెయిన్ క్లాత్ వేస్తున్నాము, ఆ తర్వాత మళ్ళీ ఈ పీస్ వేస్తున్నాం కాబట్టి మనకి క్లాత్లు అనేది కొంచెం అటు ఇటు జరిగిపోతూ ఉంటాయి. అలా జరిగిపోకుండా ఈ విధంగా మన దగ్గర గుండు పిన్ ఉన్నట్లయితే ఇలా సెట్ చేసేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్నట్లయితే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు అవి కరెక్ట్గా కదలకుండా అక్కడే ఉంటాయి అన్నమాట. చూడండి, ఇలా పెట్టేసుకుని అయితే మనం స్టిచ్చింగ్ అయితే చేసేసుకుందాము. లైనింగ్ బ్లౌజులు ఒక్కొక్కసారి సిల్క్ బ్లౌజులు కూడా జారిపోతాయి. కొత్తగా కుట్టుకునే వాళ్ళకి కూడా చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది కదా. అలాంటప్పుడు మనం లైనింగు మెయిన్ క్లాత్ చక్కగా పెట్టేసేసుకుని గుండు పిన్నులు కనుక పెట్టుకున్నట్లయితే ఆ లైనింగ్ అనేది మెయిన్ క్లాత్ పైనుంచి జరగకుండా, అంటే మెయిన్ క్లాత్ బాగా సిల్కీగా ఉన్నప్పుడు జరగకుండా ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా నీట్గా అయితే అనిపిస్తుంది కొత్తగా స్టిచ్చింగ్ చేసేవాళ్ళు. చూడండి, ఇక్కడ ఈ విధంగా ఆ కరువు షేప్ దగ్గర కంపల్సరీగా సూది కిందకి దించేసిన తర్వాతనే క్లాత్ తిప్పాలండి. ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పిన్నిలు అనేది తీసేసేద్దాము. ఇప్పుడు చిన్న చిన్నగా టక్స్ లాగా పెట్టుకున్నట్లయితే మనకి నెక్ అనేది చాలా సింపుల్గా అయితే తిరిగిపోతుందండి. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చేస్తుందో నెక్. ఈ విధంగా కూడా నార్మల్గా నెక్లు పెట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది అవి ఆ నెక్ వచ్చేసి. ఇప్పుడు మనం లోన ప్యాచ్ వేయాలి కాబట్టి ఆల్రెడీ మనం బ్లౌజ్ కట్ చేసాం కదా నెక్, ఆ నెక్ పీస్లో మనకి ఇట్లాంటి క్లాత్ ఉంటుంది కదా, అంటే దాన్ని ఊరికే ఆధారంగా తీసుకుని ఆపోజిట్ కలర్లో నేనైతే ఆ పట్ల క్లాత్ తీసుకున్నాను. ఈ విధంగా రెండు పీసులు అనేది తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత దాని కింద ఒక లైనింగ్ వేయాలి, లోన ఒక లైనింగ్. ఈ విధంగా 3 లేయర్లు కానీ 4 లేయర్లు కానీ ఉన్నట్లయితే మనం వేసే ప్యాచ్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. చూడండి, ఇది ఈ విధంగా వస్తుంది. ప్యాచ్ని ఈ విధంగా అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇలా అయితే నేను స్టిచ్చింగ్ అయితే చేసి పైపింగ్ కూడా యాడ్ చేసేసాను. ఇక్కడ ఒక మార్క్ పెట్టుకున్నట్లయితే ఆ మార్క్ ప్రకారం మనం స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చండి. చూడండి, ఇక్కడ పిన్నులు పెట్టేస్తున్నాను కదలకుండా. ఈ విధంగా పిన్ని పెట్టుకున్నట్లయితే మనకి కరెక్ట్గా రెండు పక్కల కూడా ఒకే విధంగా అయితే వచ్చేస్తుంది అనమాట. పైనుంచి నెక్కు అటు ఇటు గ్యాప్స్ అనేది, అంటే అటు ఇటు అటు కొంచెం ఇటు కొంచెం ఎక్కువ తక్కువలో రాకుండా మనం ఒకసారి టేప్తో మెజర్ చేసుకుని అటువైపు నెక్ ఎంత ఉందో ఇటువైపు నెక్ ఎంత ఉందో మెజర్ చేసుకుని కనుక పిన్నులు పెట్టుకున్నట్లయితే ఈజీగా మనం స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని స్టిచ్చింగ్ అయితే చేసేసుకుందాము. చూడండి, ఇవి కరెక్ట్గా ఎటు ఎంత ఉందనేది కొలుచుకున్నట్లయితే మనకి రెండు పక్కల కూడా ఒకే విధంగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మొత్తం కూడా స్టిచ్చింగ్ అయితే చేసేసుకుందాము. కొంచెం ఎక్కువగానే తీసుకోవాలండి లాన్ ప్యాచ్ వేసేది క్లాత్. ఒక్కొక్కసారి తగ్గిపోతాయి కదా మనం స్టిచ్చింగ్ చేసేటప్పటికి. దీనికి పైపింగ్ యాడ్ చేసేసాము. అలా కాకుండా ఉండాలి అంటే కొంచెం ఎక్కువగానే తీసుకున్నట్లయితే క్లాత్ తర్వాత అనేది కట్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇలా కరెక్ట్గా సెట్ చేసుకుని స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే అయిపోయింది కదా. ఈ మధ్యలో గ్యాప్ అనేది వస్తుంది కదా మన, ఈ గ్యాప్ అనేది ఇలా ఈ విధంగా వెళ్ళిపోకుండా ఉండడానికి దీనికి కూడా మనం కవర్ చేయాలి. దాన్ని కవర్ చేయడానికి చూడండి, ఈ విధంగా అయితే క్లాత్ తీసుకుంటున్నాను నేను. ఈ విధంగా క్లాత్ తీసుకుని ఈ విధంగా 5 స్టెప్పులుగా, రెండేమో బ్లౌజ్ పీస్ కలర్స్, మూడేమో మనం వేసిన ప్యాచ్ కలర్స్ ఈ విధంగా తీసుకుని ఇలా స్టిచ్చింగ్ చేసేసుకున్నానండి. ఒకదాని మీద ఒకటి పెట్టేసి అయితే ఈ ప్యాచ్లు అనేది మనం ఇక్కడ యాడ్ చేసుకుందాము. చూడండి ఎంత నీట్గా అయితే వచ్చేసిందో. కరెక్ట్గా రావాలన్నమాట. అవన్నీ స్ట్రైట్గా ఉన్నట్లయితే మనకి నీట్గా అనిపిస్తుంది బ్లౌజు.
కొంచెం రఫ్లాగా లాగినట్లయితే అవి ఎక్కువ ఊడిపోకుండా ఉంటాయండి. ఇప్పుడు ఈ పిన్నులు కూడా తీసేసుకుందాము. చూడండి ప్యాచ్ ఏ విధంగా వచ్చింది లోనది. ఇప్పుడు మనం బయట వేయాల్సిన మొగ్గలు అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఆ మొగ్గలు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఈ విధంగా 2 అంగుళాల వెడల్పు 2 అంగుళాల పొడవుతో అయితే నేను క్లాత్ తీసుకున్నాను. ఆపోజిట్ కలర్లో క్లాత్ అయితే తీసుకున్నానండి. అలా తీసేసుకున్నది మనకి ఎన్నైతే పీసులకు అవసరం ఉంటుందో కొంచెం ఎక్కువైనా కట్ చేసుకోండి, తక్కువైతే మళ్ళీ ప్రతిసారి కొలుచుకోవాలి కదా. అలా కాకుండా కొంచెం ఎక్కువగానే తీసుకున్నట్లయితే చూడండి ఈ విధంగా అయితే నేను క్లాత్ని 2 అంగుళాల వెడల్పు 2 అంగుళాలతో తీసేసుకున్నాను కదా. దీన్ని ఈ విధంగా మడుచుకోవాలన్నమాట. ఇలా మడుచుకుని ఇది స్టిచ్చింగ్ చేయాలి. చూడండి ఇంకొకసారి చూపిస్తున్నాను. ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్, ఈ విధంగా నాలుగు నాలుగు మడతలు అనేవి వేయాలన్నమాట, 4 సార్లు. ఈ విధంగా మొత్తం అన్నీ కూడా రెడీ చేసేసుకుందాము. చూడండి ఏ విధంగా రెడీ అయిపోయినాయో. ఈ విధంగా రెడీ అయిపోయిన మొగ్గలను మనం బ్లౌజ్ మీద అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇలా అయినా పెట్టుకోవచ్చు. ఫస్ట్ ఇలా పెడదామని చూశాను, ఇంకా తర్వాత వాళ్ళు పంపించిన మోడల్ వేరుగా ఉంది, ఇంకా అందుకని చెప్పి తర్వాత వేరేలాగా అయితే ఇటు తిప్పి అయితే స్టిచ్చింగ్ చేశాను. ఇలా అయినా తిప్పి వేసుకోవచ్చు, దానికి పూస యాడ్ చేసుకోవచ్చు అండి. ఇంకా మనకి చాలిపోతే తర్వాత 1 2 ఒక 4 5 అయితే తర్వాత మళ్ళీ తీసుకోవాల్సి వచ్చింది నేను. ఈ విధంగా మొత్తము కూడా ఇలా పెట్టేసేసుకుని అయితే స్టిచ్చింగ్ చేసేస్తున్నాను. చూడండి ఏ విధంగా వచ్చినాయో. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనకి ఎగస్ట్రా క్లాత్ అనేది వస్తుందండి. కొంచెం ఆ ఎగస్ట్రా క్లాత్ కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే కట్ చేయాలి. కింద మనకి బ్లౌజ్ పీస్ ఒక్కొక్కసారి కట్ అయిపోయే అవకాశం ఉంటుంది. అందుకని మనం చాలా కేర్ఫుల్గా అయితే ఆ ప్యాచ్ చేసిన మొగ్గలకి ఉన్నదాన్ని అయితే కట్ చేయాలి. చూడండి బ్లౌజ్ ఏ విధంగా వచ్చేసిందో. లేస్ అన్నీ వేసేసిన తర్వాత ఈ విధంగా అయితే ఈ మోడల్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేశానండి. చూడండి పూసలు కూడా స్టిచ్చింగ్ చేశాను, అలాగే లేస్ కూడా యాడ్ చేయటం జరిగింది.
ఈ మోడల్ బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. బుట్ట హ్యాండ్స్ పెట్టాను. హ్యాండ్స్కి వచ్చేసి పైపింగ్ ఇచ్చేసాను కింద. చాలా బాగుంది. మీకు నచ్చినట్లయితే ఈ వీడియో కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. Thank you, thank you so much అండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. Thank you, thank you అండి.